Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము దేవాలయము. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఆరో వచనం. దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను అని చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు అని మనము పరిశుద్ధ లేఖనంలో చదువుకున్నాం. ఈ మాటలు ప్రభువైన Jesus Christ తనను గురించి తాను చెప్పుకున్న మాటలు. దేవాలయము అని చెప్పినప్పుడు అది యెరూషలేము దేవాలయమును గూర్చి చూపిస్తుంది. యూదులు యెరూషలేమునందున్న దేవాలయమును చూచి అతిశయించేవారు. అయితే Jesus Christ ఆ దేవాలయము కంటే గొప్పవాడు, దేవాలయము కంటే గొప్పవాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. యేసు ఈ దేవాలయమును పడగొట్టు పడగొట్టుడి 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 మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయము నలభై ఆరు సంవత్సరములు కట్టి కట్టిరే, నీవు మూడు దినములలో దానిని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పాను అని చెప్పి చూస్తుంటాం. దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మనము మత్తయి సువార్త పన్నెండు ఆరులో మనం చూసాం.
Jesus Christ ఆ దేవాలయము కంటే గొప్పవాడని చెప్పేసి మనం చూసాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాల్లో ఇక్కడ మనం గమనించినట్లయితే, ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో లేపు దానిని లేపుదనని వారితో చెప్పెను అని చెప్పేసి చూస్తాం. దేవాలయము రాళ్ల చేత కట్టబడింది. అయితే Jesus Christ తన శరీరం అనే దేవాలయం గురించి చెప్పుకున్నాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే, భౌతికమైన దేవాలయము రాళ్ల చేత కట్టబడింది. అది పడద్రోయబడినప్పుడు రాతి మీద రాయి ఉండకుండా పడగొట్టబడుతుందని చెప్పేసి మనం చూస్తాం. దేవాలయము కంటే గొప్పవాడు ఆయన. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన తన శరీరం అనే ఆ దేవాలయముల గురించి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన శక్తిమంతుడు, బలవంతుడు, దేవాలయము కంటే గొప్పవాడు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే Jesus Christ యొక్క శరీరము పడగొట్టబడినప్పటికీ, అనగా ఆయన మరణించినప్పటికీ మూడవ దినమున తిరిగి లేచాడు. అది గొప్ప విషయం. ఆయన నిరంతరము జీవిస్తున్నవాడు. ఇక్కడ మనం అదే చదివాం, నిరంతరము జీవిస్తున్నాడు. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నవాడు. దేవాలయము కంటే, కట్టడముల కంటే ఆయన గొప్పవాడు, నిరంతరము జీవించినవాడు, నిరంతరము జీవిస్తున్నవాడు. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం గమనించినట్లయితే, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, ఇందులో యూదుడని గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకముగా ఉన్నారు అని చెప్పి చూస్తాం. దేవాలయము రాళ్ల చేత కట్టబడింది. అయితే యేసుక్రీస్తు తన శరీరం అనే దేవాలయముగా చెప్పుకున్నాడు. ఒకటి. రెండు, దేవాలయములో అందరికీ ప్రవేశము లేదు. అయితే యేసుక్రీస్తునందు అందరూ సమానులే అని చెప్పేసి కూడా మనం చూస్తాం కదా. ఎట్లా అంటే ప్రభువును విశ్వసించి, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొనుట ద్వారా ఆయన నిజమైన దేవుడని, ఆయన ఆశ్చర్యకరుడని, దేవాలయము కంటే గొప్పవాడని మనం చూస్తాం. పాత నిబంధన కాలములో దేవాలయములోనికి అందరికీ ప్రవేశము లేదు. సామాన్యులు ఆవరణములోనే ఉండేవారు. యాజకులు మాత్రమే పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించేవారు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తునందు అందరూ సమానముగా ఉన్నారు. అంటే భేదాభిప్రాయాలు తొలగ తొలగించబడ్డాయి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడని చెప్పేసి మనం చూస్తున్నాం కదా. ఏ భేదము లేదు, రంగు భేదము లేదు, జాతి భేదము లేదు, కుల భేదము లేదు, ఏ భేదము లేదు అని చెప్పేసి అని చూస్తాం. అందరూ సమానులే. శరీరం అనే తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగిందని చెప్పేసి మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తాం కదా. తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం, ఆ మార్గము ఎంతో గొప్ప మార్గం కదా. నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం కదా. ఆయన రక్తము వలన, ఆయన రక్తము అమూల్యమైన రక్తము, ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తము, ఆయన రక్తము నిర్దోషమైన రక్తము కదా. ఆయన నిరంతరము జీవిస్తున్నవాడు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తాం, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి దేవాతి దేవుడు ఆయన. దేవాలయము కంటే గొప్పవాడుగా మనం చూస్తాం.
రెండవదిగా మనం చూస్తే దేవాలయములో అందరికీ ప్రవేశము లేదు, అయితే యేసుక్రీస్తునందు అందరూ సమానులే అని చెప్పేసి మనం చూస్తాం. అది పాత నిబంధన కాలము దేవాలయంలోనికి అందరికీ ప్రవేశం. క్రొత్త నిబంధన ఆయన రక్తంలో కడగబడిన ప్రతి వారు కూడా ఆయన సన్నిధిలో ఉండటానికి దేవుడు కృప చూపించాడు. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు అని చెప్పేసి చూస్తాం. నలభై ఆరో వచనం, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు అని చెప్పేసి చూస్తాం. దేవాలయములో అపవిత్రత ఉంది. దేవాలయంలో అపవిత్రత ఉండకూడదు. పరిశుద్ధ స్థలములో పవిత్రమైన జీవితము కలిగి జీవించాలి. అపవిత్రత ఉండటానికి వీలు లేదు. అక్కడ ఆయన ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు. యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదు ప్రియులారా. రాజుల పరిపాలన కాలములో దేవాలయములో విగ్రహ విగ్రహమును నిలవబెట్టేవారు. కానీ ప్రవక్త అయిన యెహెజ్కేలు కాలంలో కూడా దేవాలయములో ఆ జరిగే ఆ విగ్రహారాధనను గూర్చి దేవుడు ఆ తెలియపరిచినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు కాలం నాటికి దేవాలయమును వ్యాపారపు ఇల్లుగా చేశారు మరియు దొంగల గుహగా చేశారు. అయితే యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడని మనం చూస్తుంటున్నాం. నిరంతరము జీవిస్తున్నవాడని చెప్పేసి చూస్తున్నాం. దేవాలయం కంటే గొప్పవాడని చేసి మనం చూస్తుంటున్నాం కదా. దేవాలయము కంటే గొప్పవాడైన యేసుక్రీస్తును ఆలయ ప్రతిష్ట పండుగ రోజుననే యూదులు రాళ్ల చేత కొట్టాలని ప్రయత్నం చేశారు. మనం అలాగుండకుండా ఆ దేవాలయము కంటే గొప్పవాడైన యేసుక్రీస్తును వెంబడించు వారముగా మనం ఉండాలి కదా. దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవాలయము రాళ్ల చేత కట్టబడింది. అయితే యేసుక్రీస్తు తన శరీరం అనే దేవాలయమును చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. రెండవదిగా దేవాలయంలో అందరికీ ప్రవేశం లేదు, కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన వారికి ఆయనకు ప్రవేశత అనుగ్రహించాడు. దేవాలయములో ఆ ఎటువంటి అపవిత్రత ఉండకూడదు. పవిత్రమైన జీవితము కలిగి పవిత్రమైన వారముగా ఉండి పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని భయముతో వణుకుతో ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, దేవాలయము కంటే గొప్పవాడు తండ్రి ప్రభువా, నిరంతరము జీవిస్తున్న వాడవు అయినా దేవా తండ్రి, మీ యొక్క ఉన్నతమైన మాటలను మేము ఉదయకాల వేళలో చదువుకోవడానికి సహాయం చేసినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.